అనిన విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే. నరవరుడగు శంతనునకు అమరనదికిని ఎట్లు సంగమంబయ్యే, మహాపురుషుండు భీష్ముడెట్లు ఐరువురకునుగుట్టే, దీని నెరిగింపు మొగే. మరి పాండవ ధార్తరాష్ట్ర సంభవంబును సవిస్తరంబుగా వినవలతున్ చెప్పుమనిన వానికి వైశంపాయనుండు ఇట్లని చెప్పే. తొల్లి ఇక్ష్వాకు వంశంబున మహాభిషుండను వాడు పుట్టి మహాధర్మశీలుండై అశ్వమేధ సహస్రంబును రాజసూయ శతంబును చేసి ఇంద్రాది దేవతలం తనిపి దేవలోకంబున కుంజని అందు దేవర్షిగణంబులతో పితామహంగొల్చుచున్న అవసరంబున గంగాదేవి స్త్రీరూపధారిణి అయి బ్రహ్మసభకు వచ్చిన ఊరుమూలమేర్పడగ అయ్యువిధ వలువదొలగే అనిలంబు చేత విధూతమగుచు అమరులెల్ల పరాంగులైరి దాని సాభిలాషుడై చూచ మహాభిషుడు. ఓ దాని నెరిగి కమలయోని వానికి కరమలిగి మర్త్యయోనియందు పుట్టుమనుచు శాపమిచ్చే పొనరంగవాడును కరము భీతి కరయుగంబు మొగిచి. మర్త్యలోకంబున రాజర్షి వంశంబులలోన పుణ్యచరిత్రుండు ప్రతీపుండ కావున వానికిన్ పుత్రుండనై జన్మించదా వరులయందు జన్మింపనోప అని కమలభౌననుమతంబు వడసే. గంగయు అమ్మహాభిషుని మహానుభావంబును రూప సౌందర్యంబులను తనయందలి అభిలాషయు ఎరింగి తానును మనోజ బాణపాతితయై వానిన తలంచుచు మర్త్యలోకంబునకు వచ్చునది ఎదురా. అనిమిషలోక వియోగంబున దుఃఖితులయి వశిష్ఠమునివరు శాపంబునవచ్చు వారి వసువుల నెనమండ్రంగాంచి గంగ ఎంతయు ప్రీతిన్.
ద్యుతి తరిగి నిజ నియోగచ్యుతి బొందను మీకు ఉండు చోటికి నరుగన్ కథమేమి అనిన విని అయ్యతివకు సురణదికి తిట్టులనిరి ఔ వసువుల్. ఏము వశిష్ఠమునివరు శాపంబునంజేసి మర్త్యలోకంబునందు ఎయ్యేనియు ఒక్క స్త్రీయందు జన్మింపంబోయదము అని దుఃఖించి తమ శాప ప్రకారంబు గంగాదేవికి ఇరింగించి ఏ మోండు చోట జన్మింపనోపము నీ యందు పుట్టెదము. మరి మహాభిషుండు ప్రతీపునకు శంతనుండై పుట్టెడుగావున వానికి నీకును సమాగమంబగు మా జన్మంబునకు నిమిత్తంబు ఆ తండయగు అనిన విని గంగ సంతసిల్లి ఇట్లనియే. నాకభిమతంబునిట్టిదా మీకును ఉపకారమగు సమీహిత బుద్ధిన్ చేకొని చేసెద మీరల శోకస్థితి నుండుడనుచు సురణది కరుణ. వసువులకు మనప్రియంబుగా బలికిన విని వారును గంగ అనుగ్రహంబు వడసి నీవు మాకు ఉపకారంబు చేయనోపుదేని ఏము నీకు క్రమక్రమంబునన్ పుట్టునప్పుడా మమ్ము నీళ్లవైచుచు మర్త్యలోకంబునన్ పెద్దకాలంబుండకుండునట్లుగా చేయునది. మాకు వశిష్ఠ మహాముని అనుజ్ఞయు ఇట్టిదా అనిన గంగయు అట్ల చేయుదు. మరి మీరెల్లా స్వర్గగతులైన నాకొక్క కొడుకు దీర్ఘాయుష్మంతుడై ఉండెడు విధం పెట్లనినా దానికి వసువులిట్లనిరి. మాయందొక్కొక్కళ్ళ తురీయార్ధముదాల్చి శుభచరిత్రుండై దీర్ఘాయుష్యుండు అష్టమ వసువు ఆయత భుజుడుండు నీకు ఆత్మోద్భవుడై అని ఇట్లు గంగా వసువులు ఒండరులు సమయంబు చేసుకుని తనిరి అంతనిక్కడ. వీరుడు ప్రతీపుడు అఖిలక్ష్మారాజ్య సుఖములదనిసి మానుగ గంగా తీరమున తపము చేయుచు భారతకులుడుండే ధర్మపరుడై నిష్ఠ.
ఇట్లు యమ నియమవ్రతపరాయణుండై ఉన్నవానికిన్ ప్రత్యక్షంబై ఒక్కనాడు గంగ నిజాంగదీప్తుల సగంచనుదెంచి లతాంగి సంతతోత్తుంగపయోధరద్వితయ తోయరుహాయత చారునేత్ర దివ్యాంగనయై ప్రతీపవసుధాధిపు శాల విశాల దక్షిణోత్సంగమునందు మన్మథవశంబున నుండే కరంబు లీలతో ప్రతీపుండును దానింజూచి అచ్చెరువంది, నీవెందుల దానవు ఇట్లేల నా కురువెక్కితి అనినా అది ఇట్లనియే. ఏను జహ్ను కన్యను ఇంద్ర సమాన నీ సద్గుణావళులకు సంతసిల్లి భానుతేజ నీకు భార్యగా వచ్చి తిని ఇష్టమున పరిగ్రహింపు నన్ను అనిన ప్రతీపుడిట్లనియే అంబురుహానన అగ్నిసాక్షికంబున పరిణీతయైన సతి పొల్పుగా ఒక్కతగాని అన్యలన్మనముననేనియుందలప మానిని ఇట్టి జితాత్ము నన్ను ఇట్లని పలుకంగ నీకగునే అన్యుల బల్కిన ఎట్ల బేలవై. మరి అదియునుగాక స్త్రీ భాగంబైన దాపరి కురువెక్కక పురుష భాగంబై పుత్రారోహణయోగ్యంబైన నా వలపలి కురువెక్కితిగావున నా పుత్రునకు భార్య వగుమనిన అదియు అట్ల చేయుదునని అదృశ్యయ్యే. అంతన్ ప్రతీపుండును పుత్రార్థి అయి సకల తీర్థంబులయందు సునందాదేవియున్ తానును వేద విహిత వ్రతంబులు సలుపుచు పెద్ద కాలంబు తపంబు చేసిన అధిక పుణ్యమూర్తులైన ఐరువురకు అమరనిభుడు కౌరవాన్వయంబు వెలుగుచుండబుట్టే వీరాగ్రగణ్యుండు సంతతార్థదాని శంతనుండు. ఇట్లుదయించి పెరిగి సంప్రాప్త యవ్వనుండైన కొడుకును చూచి ప్రతీపుండు తనకు అక్షయ పుణ్యలోకంబులు కలిగినని సంతసించి సకల రాజ్య భార దౌరేయుంగా అభిషిక్తుంచేసి కొడుకునగిట్లనియే.
తను మధ్య దానొక్క కన్యక సురనదీతటమున నన్ను గనిన అక్కన్యక దూచి నీవిట్టి కమనీయ రూపవు ఒనర నా సుతునకు భార్యవగుమన్న ఒడవడి ఈయయనియే కావునను దానిని తగ వివాహమగుము నెయ్యమున. మరి అక్కోమలి కులగోత్రనామంబులడుగక దాని ఇష్టంబు సలుపుమని కొడుకుం పంచి ప్రతీపుడు తపోవనంబునకుందనియే. ఇడసంతనుండు రాజ్యంబు సేయుచూ ఒక్కనాడు మహాధనుర్ధరుండై మృగయా వినోదంబుల దగిలి ఒక్కరుండును వనమ్ములో గృమ్మరువాడు. అనిలాలోల కల్లోల మూలాస్ఫాలన సముచ్చజ్జలకణాసార శిశిర శిశిరం బగుచున్న గంగా పులిన తలంబున తరళాయతలోచనను అచ్చురుకుచ తేజోవిరామను ఉత్తమ దివ్యాంబరమాల్య మణిమయాలంకరణోజ్వల వేషను ఒక్క కన్యక కనియన్. కనివన కన్యయో ధనుజ కన్యకయో భుజగేంద్ర కన్యయో అనిమిష కన్యయో ఇది వియచ్చర కన్యకయో అపూర్వము ఈ వనమున కిట్టులేక తమవచ్చునే మానవ కన్యయంచు. అయ్యనగుడు దాని చిత్తమున నాదటవోవక జూచే ప్రీతితో. అదియు అమ్మహీపతి రూప యౌవన సౌందర్య విలాసంబుల కోటువడి మహానురాగంబున వానిన చూచుచున్నంత ఇరువురు కొండొరువుల కడు సురుచిరముగ చూచు వాడి చూడ్కులు తనకున్ శరములుగా గొనియేసెను మరుడు అయ్యిరువుర మనోభిమానచ్యుతిగా. చెంతనుండు దానిని చూచి నీవెందుల దానవు, ఇట్లేల ఏకతంబ ఉన్న దానవు అని అడుగనోడి మిన్నక ఉన్న ఆతండు తనయందు దృఢానురాగుండగుట ఎరింగి అది ఇట్లనియే.
భూనాథ నీకు భార్యంగా నన్ను పరిగ్రహింప కడుకొని ఇష్టంబేని సమయంబు సేయుము మానుగ నాకిష్టమైన మార్గము ప్రీతిన్. అది ఎట్లంటేని నేనెత్తి చేసినను దానికి నొడంబడి వారింపకుండను నన్ను అప్రియంబులు పలుకకయుండను వలయును. అట్లైన నీకు భార్యనై అభిమత సుఖంబులు నరింతును. అట్లుగాక నీవెప్పుడేని నన్ను అప్రియంబులు పలుకుదు అప్పుడ నిన్ను బాసిపోదును అని నా చెంతనుండు ఒడంబడి దాని పరిగ్రహించే. గంగయు మనుష్య స్త్రీ రూపధారిణి అయి వానికి ఇష్టోపభోగంబులు సలుపుచుండే. అంతా.